నిన్నటి దినం మన పెద్ద ఆయన ఈశ్వరెడ్డి నగర్కి పోయి ఒక కామెంట్ చేసినాడు మా వైఎస్ఆర్ పార్టీ నా పైన గానీ మా ఎమ్మెల్యే గారి పైన గాని మా లీడర్ల పైన గాని అది ఏందంటే ప్రజాస్వామ్యం ఇక్కడ సన్నగిల్లుతా ఉంది ఈశ్వరెడ్డి నగర్ లో మేము బెదిరిస్తున్నాం ఓట్లు వేసే వాళ్ళను మేము బెదిరిస్తున్నామని చెప్తా ఉన్నాడు పెద్దాయన నువ్వు పోయి పార్టీ ఆఫీస్ తెరుచుకున్నావు దాని గురించి చెప్తే బాగుంటది ఆ పార్టీ ఆఫీసు ఎందుకు తెరసాల్సింది వచ్చింది గతంలో ఎందుకు లేదు మీ పార్టీ ఆఫీసు ఈ ముప్పై నలభై ఏళ్ళ చరిత్ర నిధి ఈ చరిత్రలో నువ్వు అక్కడ ఏమి చేసినావని అయి చెప్పు పెద్దయినా ఎంత సేపునే ఇంత ముందు రమణారెడ్డి సార్ ను బూచిగా చూపించి దౌర్జన్యపరుడు కూని కోరుడు అని చెప్తా వచ్చినావు అభివృద్ధి చేసేది లేదు మనం ఎంతసేపునే ఒకరి మీద బురద చల్లాలా ఆ బురద వాడు తురుచుకుంటాడు నేను బాగుపడాలా ఈ ప్రొద్దుటూరు మెయిల్ చేస్తా ఈ విధంగా నేను మేలు చేసినా మా చంద్రబాబు నాయుడు హయాంలో మేము ఈ విధంగా మేలు చేస్తాం ఈ విధంగా చేసామని చెప్పావు ఎంతసేపునే అవతలో నిన్న బురదేసేదే నీ చరిత్ర అంతా అంతే గతంలో రమణారెడ్డి సార్ నిన్న చెప్పినావు అతనితోనే నువ్వు కలిసినావా లేదా కలిసినావు కదా రమణారెడ్డి సార్ నువ్వు ఒకటే ఆటోలో తిరిగినారా లేదా అట్లా కోరుడు అయినప్పుడు నువ్వు ఎందుకు కలిసినావు నీ అవసరం నువ్వు ఎవరితో అవసరం పడితే వాళ్ళ కారిక పోయి కాళ్ళ బేరానికి పోతావు నీది అది నిన్నగాక మన్న ముక్తియార్ ఎట్లాంటి ఎట్లా మాట్లాడినావు సుధాకర్ రెడ్డిని ఎట్లాంటి అట్లా మాట్లాడి నానాకం భీవత్సం చేసినావు ఈ రోజు మళ్ళా వాళ్ళిద్దరు నువ్వు కలుపుకునేవ కలుపుకొని యాడ్కి వచ్చారు వాళ్ళిద్దరు ఒక శివులలో చెప్పే కాడికి వచ్చినారు పెద్దయన నీకు శివులలో చెప్తున్నారు ఒక సైడ్ సుధాకర్ రెడ్డి శివులో చెప్తాడు ఒక సైడు ముక్తారన్న శివులో చెప్తాడు మీరు ముందు కార్యకర్తలు ఆలోచన చేయండి పెద్ద ఆయనంతా మడి ఉండే వాళ్ళందరూ వీళ్ళ భాగోత్తం అంతా మీరంతా బ్యాక్ పోతున్నారు మీరందరూ కూడా మళ్ళా వాళ్ళు ఎవరైతే పెద్ద ఆయన తిట్టి ఆడబోసినారు పెద్ద ఆయన తిట్టినాడో తిట్టినాడు మళ్ళా వాళ్ళైతే దగ్గర చేసుకున్నాడు మీరంతా వెనిక్కే కొత్త నీరు వచ్చింది పాత నీరు అంతా ఎనికిపోయింది అట్టనే ఇంకా ప్రజాస్వామ్యం అంటావు పెద్ద ఆయన ఇంకోటి ఆ అంటే హిమాలయ పర్వతాల గురించి అక్కడ మిలిటరీ వాళ్ళ గురించి స్వాతంత్రం గురించి ఇవన్నీ చెప్తావు ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది నీ కామనూర్ నుంచి స్వాతంత్రం తెట్టు స్వాతంత్రం తెప్పి నీ కామనూర్ ప్రజలకు స్వాతంత్రం తెప్పి కామనూర్ లో గాని రాధానగర్ లో గాని ఈ రోజు స్టిల్ లో నిన్న కూడా కూడా బెదిరించావుని మా కార్యకర్తల్లో ఏజెంట్ కూర్చోవద్దు మీరు నీకు దమ్ము ధైర్యం ఉంటే మా రామేశ్వరంలో మేము ఏ విధంగా ఫ్రీ పోలింగ్ జరుపుతామో ఈశ్వర రెడ్డి నగర్ లో గాని ఎక్కడైనా నువ్వు చేతనైతే నువ్వు నీతి అయితే నీకు ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉంటే కామనూర్ లో గాని రాధానగర్ లో గాని ఓటింగ్ జరుపు ఎక్కడో హిమాలయ పర్వతాలలో ఉండే మిలిటరీ వాళ్ళ గురించి చెప్పేదానికి బ్రహ్మాండంగా చెప్తావు ముందు మన ఊరు చూడు మన ఊర్లో ప్రజాస్వామ్యం ఎట్టు అయినా ఇట్లాంటి కాని రావు మనకు ఎంతసేపు ఉన్నాయి ప్రజలు దొంగనా కొడుకులు లోఫర్నా కొడుకులు డబ్బులు తీసుకొని అమ్మడబోతారు మాటలు మాట్లాడతావు ఈ మాట్లాడే ముందు మనమేమి మన కొడుకు ఏంది మన అల్లుడేందని కూడా ఆలోచన చే పెద్ద ఆయన అయితే ఒక చిన్న విన్నపం నిన్న మా ఎమ్మెల్యే గారు వైశ్యాస్ సంబంధించి ఒక భారీ మీటింగ్ పెట్టినాడు ఆత్మీయ సమావేశం రేపో మన్నాడో వారానికో నువ్వు కూడా పెట్టబోవాలా పెడతావని మాకు తెలుసు పెట్టాలని మేము కోరుకుంటున్నాం ఆ పెట్టినప్పుడు ఒక సైడు కొన్నాడే నన్ను గుర్చిపెట్టుకో ఒక సైడు అల్లుడు నీ ప్రియతమైన అల్లుడు రామచంద్రాడే నన్ను గుర్చు పెట్టుకో పైన స్టేజీ పైన మా ముగ్గట్లో ఎవరైనా సరే ఈ వైశ్య కమ్యూనిటీకి నష్టం కలిగించింటే నేను ఈ ఈ ఊర్లో నామినేషన్ వేయను అని ఒకసారి ప్రకటించు పెద్దాయన నీకే తెలుస్తుంది ఈ రోజు ఎస్ఎస్ మాల్ లో ఉండే పార్ట్నర్లు కొంతమంది సూసైడ్ దగ్గరలో ఉన్నారు ఆ ఆలోచనలో ఉన్నారు ఒక అతను మోనార్క్ అంటారు అతన్ని అంటే అతను చెప్తే ఏమి చెప్తే అది పాటించాలనేవాడు మీ ఎస్ఎస్ మాల్ లో పార్ట్నర్ పాపం అతను ఈ రోజు కుజించకపోయి నర్సలేని స్థితిలో ఈ ఫైనాన్షియల్ మ్యాటర్ లో ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు ఎవరి వల్ల మీ మీకున్నారెడ్డి మేము కాదు వైశ్యాస్ కి అన్యాయం చేసింది మీరు పెద్ద నీకొచ్చి నీకొచ్చి డబ్బులు ఏమంటావు నాకేం సంబంధం నా మా కొడుకుని అడుగుపో మా అల్లుని అడుగుపో అంటావు ఆస్తులు అమ్మి పెట్టు ఇచ్చే వాళ్ళది అప్పుడు కాని రాదా ఎవరు దొంగనా కొడుకులు ఎవరు మంచి వాళ్ళని నీ నువ్వు డబ్బులు కట్టేసరికి వచ్చేసరికి నాకు సంబంధం లే అదే పాపం బీదోడు ఏదో చిన్న తప్పో ఒప్పో చేసుకొని బతుకుతే నీతిమాల నా కొడుకులు దొంగనా కొడుకులు ఓటర్లు ప్రజలు ఇట్లా తిరుతావు నువ్వు కట్టు లెక్క ఇరవై ఏళ్ళు గెలిపించినారు నిన్ను ఇరవై ఐదేళ్ళు గెలిపించి ఏం సాధించినావు నువ్వు మూట కట్టుకునేవు పాపం అంతా మర్డర్ల గురించి చెప్తావు నువ్వు ఉన్నట్టు ప్రశాంతం ఉండేదా పెద్ద నడిపెన్న ఎవరు పెద్దంది నడిపెన్నను నడిపెన్న అన్న కొడుకును తమ్ముని కొడుకును ఎవరు సంపించింది నువ్వు కాదా మటర్లు జరగలేదా వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టాలనా ఇట్లాంటి చెప్తా పోతే కొల్లలు ఉన్నాయి ఒకటి రెండు కాదు నీకు సరిపోకపోతే ఎంత మందిని మటర్ చేపించావు నీ నీకు నీ కొడుకు మరకంటకుండా ఏం మా ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారిని మటర్ చేపియాలనే ప్రయత్నం చేయలేదా పెద్ద ఒకరియా ఇద్దరినే నీ గురించి రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్కసారి ఒక పిలుపునిస్తే అయ్యా వరదరాజు రెడ్డి వలన నష్టపోయిన కుటుంబాలు రాండి ఒక మీటింగ్ పెడదాం అంటే ఆ కళ్యాణ మండపాలు పట్ట పెద్ద అంత మంది ఉన్నారు ఎంత సేపునే నీతి అంటావు నీతి ఉంటే వాళ్ళకి డబ్బులు కట్టు వైశాస్ కు ఒక బాండ్ కాడ కూడా ఉంది కొన్నాడన్న అప్పు చేసినది ఇట్లాంటి బాండ్ కొల్లలు ఉన్నాయి ఎంత సేపునే ఒకరి మీద బుర్దలు చల్లి నేను లాభపడాలనే క్రమం తప్ప నేను ఈ ఊరికి మెయిల్ చేసి చేద్దాం ఈ మెయిల్ చేసి ఈ మేలు చేసినా కాబట్టి నాకు ఓట్లు అనేది లేదు ఏమన్నా అంటే భూ కబ్జాలు అంటావు మీకు మళ్ళీ చెప్పినాం ఎన్ని సార్లు చెప్తున్నామంటే అన్ని సార్లు మేము భూ కబ్జా చేసి ఉంటే పక్కన గుర్చిపెట్టుకో వెయ్యి కోట్లు అంటావు నువ్వు పక్కన గుర్చిపెట్టుకో పెద్ద పక్కనే గుర్చిపెట్టుకోని వీళ్ళది ఐదు ఎకరాలు కొట్టినారు వీళ్ళది మూడు ఎకరాలు కొట్టారు వాళ్ళకి రెండు ఎకరాలు కొట్టినారు వాళ్ళకి మూడు ఎకరాలు కొట్టినారు అని చెప్పి నువ్వే చెప్తున్నావు కదా పోలీసులు ఇప్పుడు ఎవరి మాట వినరు అందరికీ న్యాయబద్ధంగా చేస్తారు అంటున్నావు ఇప్పుడు ఎవరికి భయం ఉండదు కదా మేము భయపడిస్తున్నాం అనుకుంటున్నావు ఇప్పుడు ఎవరికి భయం ఉండదు కదా పెద్ద కూర్చోపెట్టుకో కూర్చోబెట్టుకొని భూదందాలు ఇంకోటి చెప్పు ఐలే ఊరిగా నేను లాభపడాలా అవన్నీ లేవు పెద్ద అయిపోయింది మన కథ మంచి టైంలోనే మంచి ముప్పై ముప్పై ఐదు నువ్వు ఎమ్మెల్యే అయినావు ఎమ్మెల్యే అయిన ఆ టైంలోనే ఈ ప్రొద్దుటూరు గురించి ఆలోచన చేయలేను ఎనభై ఐదు వచ్చినాయి నీకు అవసరం ఈ ఎనభై ఐదు నుంచి నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే గెలిస్తే తొంభై ఒకటి వస్తాయించు తొంభై ఒక సంవత్సరంలో ఈ ప్రొద్దుటూరుకు ఏం చేయాలనే ఆలోచన వస్తుంది నీకు మంచి ఏజ్ టైంలోనే నీకు ఆలోచన లేదు ఇంకా ఇప్పుడు తొంభై ఒకటి మళ్ళా నువ్వు మళ్ళా పోటీ చేయాలనే ఆలోచన ఉండదు ఎవరికైనా ఎప్పుడైనా నేను మళ్ళా గెలిచాలా ప్రజలకు మేలు చేయాలా మళ్ళా గెలిచాలా అనేటప్పుడే మళ్ళా మళ్ళా మేలు చేసి ప్రొద్దుటూ డెవలప్ చేసి మళ్ళీ ఓట్లకు వస్తాం నీకు ఆలోచన లేదు అయిపోయింది ఇంకా ఏ దపాగా దపా లాస్ట్ టైం సారీ అంటావు ఏం డెవలప్ చేసావు వచ్చిన ఫండ్స్ అంతా వెనక్కి పంపించినావు రాజశేఖర రెడ్డి టైంలో అట్లనే ఇంకొకటి ఇంతసేపునే రాజశేఖర రెడ్డి హయాములో జరిగిన అభివృద్ధి గురించే చెప్తావు తప్ప ఈ రోజు కండవా వేసుకుంది ఎవరిది పెద్దయినా నువ్వు రాజశేఖర రెడ్డికి భద్రశత్రు అయిన చంద్రబాబు కరెక్టా కాదా పెద్దయినా చంద్రబాబు పార్టీలో నువ్వు ఉండవు నువ్వు ఉండవు కాబట్టి మేమేం అడుగుతున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకైనా సరే చంద్రబాబు పద్నాలుగేండ్ల రాజకీయ జీవితంలో సీఎం గా అయిన ఈ పద్నాలుగు సంవత్సరాలైనా సరే ఈ ప్రొద్దుటూరు ఏం తెచ్చినాడు ఏమి ఇచ్చినాడు దాని గురించి ప్రస్తావించు నువ్వు కండబాబు మార్చి కాంగ్రెస్ పార్టీ చేసుకుంటావా రాజశేఖర్ రెడ్డి వేసుకుని చెప్తావేమో చెప్పు నీ అభివృద్ధి గురించి నీ చంద్రబాబు ఏం చేసినాడు ఈ ప్రొద్దుటూరు కు చేసింటే చెప్పు నువ్వు చెప్పలేవు ఆ ధైర్యం లేదు నిన్న మీటింగ్ లోనే చెప్పాల్సింది పైన ఈ ప్రొద్దుటూరుకు అభివృద్ధి అంటే జరిగి ఉంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి హయాంలో జరిగింది అని చంద్రబాబు దగ్గర పైన చెప్తానేవే అన్నీ చెప్పిన ల్సింది అప్పుడే నీకు టికెట్ ఊస్టింగ్ ఉంది ఆ మాట చెప్పింటే పెద్ద టికెట్ ఉండదు మళ్ళీ ఉన్నాడే ఇంకో పిల్లోడు ఆయనకు వచ్చింది ఎంత ఏందో మా పైన బురద జల్లి మేము దౌర్జన్య పరులము ఇంకొకటో చెప్తావు మేము దౌర్జన్య పరులమైతే మా పైన కేసులు ఉండాలి కదా ఉండాయా పెద్దయినా నువ్వేం చేస్తానేవు మేము దౌర్జన్య పరులమైతే ఈ ఐదేళ్లలో నువ్వు ఎందుకు కేసులు కట్టి లేకపోయినా మా పైన కంప్లైంట్ ఇప్పించినావా అసలు ఎందుకు ఇప్పిలా చేయలేదు కాబట్టి ఇప్పిలేకపోయినావు చేసింటే ఎందుకు ఇప్పివు అదే లాస్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్లలో వాళ్ళని బెదిరిస్తే వాళ్ళు కంప్లైంట్ చేస్తే కామనూర్ లో నువ్వు రిమాండ్ పోయి వచ్చినావు అది ప్రజాస్వామ్యం లేకపోతే ఓటింగ్ జరగాలని చేస్తే నామినేషన్ వేసి వాళ్ళను క్యాండిడేట్ గా నిలబెడాలనే ఆలోచన ఉంటే వాళ్ళని బెదిరించి చేసి చేస్తే వాళ్ళు పోయి కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ తీసుకొని పోలీసులు రిజిస్టర్ చేసి నేను రిమాండ్ పంపించినారు దాన్ని ప్రజాస్వామ్యం అంటారా రామేశ్వరంలో ఓటింగ్ జరిపి నగర్ లో ఈశ్వరెడ్డి నగర్ లో ఎక్కడైనా మేము ఏ ఎలక్షన్లలో అయినా ఓటింగ్ జరిపి దాన్ని జరపడం ప్రజాస్వామ్యం అంటారా పెద్ద ఆయన ప్రజాస్వామ్యం అని చెప్పేటప్పుడు కొంచెం అర్థం పర్థం తెలుసుకొని నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్పేది మానుకో పెద్ద ఏజ్ వచ్చింది ఇప్పుడు చెప్పినది ఇంకొక అర్ధ గంట ముందు వెనకాల చెప్పలేకుండా మర్చిపోతున్నావు కొంచెం మతికి తక్కువ వచ్చింది ఈ మాటలు మేం చెప్పడం లే నీ ఎంత మడి ఉండారే వాళ్ళు చెప్తన్నారు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఒక నీతిగా నిజాయితీగా నిబద్ధతతో పెద్ద ఆయన బురద జల్లేది మానుకో పాపం రమణారెడ్డి సార్ ఎక్కడ ఉన్నాడో ఏమో ఆయన మీద బురద జల్లి జల్లి మళ్ళీ ఆయన దగ్గరికి పోయినావు అప్పుడు రమ్నారెడ్డి సార్ మంచోడనే చెడ్డోడనే నిన్న మీటింగ్ లో కూడా చెప్తావు రమ్నాడి సార్ గురించి చెడ్డోడని అప్పుడు రమ్నాటి సార్ దగ్గరికి పోయి నువ్వు కలిసి ఇద్దరు కలిసి తిరిగినప్పుడు నీకు మద్దతు తెలిపినప్పుడు అప్పుడు మంచోడని కలుపుకున్నావా చెడ్డోడని కలుపుకునేవా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో లింగారెడ్డి దొంగ అన్నావు దొంగ నా వాడు అట్లా ఇట్లా అని మాట్లాడావు మళ్ళా లింగారెడ్డి దగ్గర పోయి నువ్వు ఆయన కాళ్ళ దగ్గర పోయి ఆ పార్టీకి నువ్వు సపోర్ట్ నువ్వు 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 అభ్యర్థి అయినప్పుడు లింగారెడ్డితో నువ్వు ధ్యాన చేపించుకునేవా లేదా ఈ ఎన్ని రావు నువ్వు దౌర్జన్యపరు నువ్వు కాదు నేను నీతి మంత్రుని అంటావు మొత్తం దౌర్జన్యాలు చేపించేది గాని అన్ని నువ్వే లో నువ్వు లోపల ఒకటి బయటికి ఒకటి బయటికి అయితే పెద్ద ప్రజాస్వామ్యవాదిగా మాట్లాడు మాట్లాడతావు లోపలంతా నీ బుద్ధి అంతా అంతా లిటికంటే కాబట్టి ఇవన్నీ రుద్రూరు ప్రజలంతా ఆలోచించాల్సిందా ప్రార్థు